రామరాజు గారు ప్రతి ఎన్నికలోనూ కూడా నాకు ఎంతో వెన్నంటి ఉండి కుటుంబ శ్రేయోభిలాషిగా ఉన్న ఆయన అకాల మృతిని చింతిస్తూ ఒక రెండు నిమిషాలు మౌనం పాటించాలి. మనం ఆఫీసులో ఉన్నప్పుడు పర్ డే వంద నుంచి మూడు వందల మంది వరకు కూడా ఆఫీస్కి వస్తూ ఉన్నారు. వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా మన దృష్టికి తీసుకొస్తూ ఉన్నారు. మేము కూడా ఆ సమస్యని విని అక్కడికక్కడే క్లియర్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు కూడా ఈరోజు ఫిఫ్టీ పర్సెంట్ మన ఫోన్ కాల్ ద్వారా చాలా వరకు క్లియర్ అవుతాయి. ఇప్పుడు మన ఆఫీస్కి చాలా మంది ఇప్పుడు చెప్పారు, ప్రాబ్లమ్స్ మీద వచ్చేవాళ్ళు. మనం వస్తున్నాం, వాళ్ళకి చెప్తున్నాం, కొన్ని క్లియర్ అయిపోతుంది, కొన్ని క్లియర్ అవ్వట్లేదు. అట్లా కాకుండా మనం ఏదైనా రిజిస్టర్ చేసి ఆన్లైన్ చేసుకుని అలా ఈరోజు ఎంతమంది మనకి ఏదైతే సమస్యని చెప్పారు, ఆ సమస్య ఏ డిపార్ట్మెంట్కి సంబంధించింది, అది ఎంతవరకు క్లియర్ అయింది, క్లియర్ అవుతే హ్యాపీ, ఒకవేళ క్లియర్ అవ్వకపోతే దానికి రీజన్ ఏంటి, ఇవన్నీ చేస్తే కొంచెం సాటిస్ఫాక్షన్ లెవెల్ పెరుగుతుంది అనేటువంటి ఆలోచన. అందుకే ఇప్పుడు ఏంటంటే ఈ యాప్ ఏదైతే క్రియేట్ చేస్తారో ఈ యాప్ ద్వారా మనం ఏదైతే మీరు అప్లికేషన్ ఏదైతే వచ్చిందో అప్లికేషన్ ఆ యాప్ ద్వారా మన ఆఫీస్లో దాన్ని రిజిస్టర్ రిజిస్టర్ చేస్తాము. ఇది వెంటనే డైరెక్ట్గా ఆ మండలం, ఆ డిపార్ట్మెంట్, ఆ నోడల్ ఆఫీసర్ కూడా వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. ఏ డిపార్ట్మెంట్స్ ఎన్ని మన ఆన్లైన్లో ఏ డిపార్ట్మెంట్స్ ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినాయి, ఎన్ని క్లియర్ అయింది, ఎన్ని పెండింగ్ లో ఉంది, ఎక్కడ క్లియర్ కాలేదు అనేది కూడా మనం కూడా వర్కౌట్ చేస్తూ మనం కూడా నేను కూడా కొంచెం అధికారులతో కూడా మాట్లాడడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఇది మనం ఒక ప్రయోగాత్మకంగా ఒక కార్యక్రమాన్ని తీసుకుంటే పబ్లిక్ ఇంకా మనం రెస్పాన్సిబిలిటీగా ఉండగలుగుతాం, సాటిస్ఫాక్షన్ లెవెల్ కూడా వాళ్ళకి పెంచగలుగుతాం అనే ఆలోచనతోటి దాన్ని కూడా ఈరోజు మనం లాంచ్ చేసి
ఆంధ్రుల నమ్మకం పేదల సమ్మతం అదిగో చంద్రన్న ఆగమనం. ప్రగతి ప్రభంజనం జగతి నీరాజనం అదిగో వస్తుంది తెలుగుదేశం. జయ హో, జయ హో, జయ హో, చంద్రన్న. రేపటి తరాల భవిత మమ్ము పాలించగా మళ్ళీ నా చీకటి బ్రతుకుల వెలుగా నువ్వే కావాలి మళ్ళీ. నా ఆంధ్రుల కీర్తి ప్రదాత.
ఓకే, ఇప్పుడు మనకు ఒక దరఖాస్తు వచ్చింది. ఇది వచ్చి పాలకొల్లు రూరల్. ఎవరైతే ఇప్పుడు నోడల్ ఆఫీసర్ ఎవరైతే పిఆర్ మనం ఎవరైతే పెట్టుకున్నామో డైరెక్ట్ గా ఆ పంచాయతీరాజ్ పాలకొల్లు మండలం నోడల్ ఆఫీసర్ వాళ్ళకి వస్తుంది, డైరెక్ట్ గా వాళ్ళకి కనిపిస్తుంది.
దీని మెసేజ్ కూడా ఇమీడియట్లీ ఇలా పలానా సర్వే పలానా నెంబర్ తోటి పలానా పిఆర్ డిపార్ట్మెంట్కి వెళ్ళిందని చెప్పి ఇప్పుడు మీరు ఏదైతే ఫోన్ నెంబర్ ఇచ్చారో ఆ ఫోన్ నెంబర్కి మెసేజ్ కూడా వస్తుంది. దాని తర్వాత వాళ్ళు మ్యాక్సిమం ఎంత తొందరగా పూర్తి చేసుకుంటారో తొందరగా పూర్తి చేసి అది క్లియర్ చేస్తారు. అప్పుడు మనం దాన్ని సాటిస్ఫాక్షన్ అవుతే ఈ ప్రాబ్లం క్లియర్ చేయండి అని చెప్పి మనం మళ్ళీ వాట్సాప్ మెసేజ్ పెడతాం. దాంతో పాటుగా వాళ్ళు ఏదైతే అడ్రస్ ఇచ్చారో ఆ అడ్రస్ కి ఒక లెటర్ కూడా పోస్ట్ చేద్దామని అనుకుంటాం. ముఖ్యంగా మన ప్రభుత్వానికి మనకి మంచి పేరు వచ్చేటువంటి విధంగా ఆ నోడల్ ఆఫీస్ కూడా, ఎందుకంటే బాధ్యత అంతా మీ మీద ఉంది, బాధ్యత తీసుకుని ఆ, మనకి మరింత మంచి పేరు వచ్చేటువంటి విధంగా నోడల్ ఆఫీసర్స్ మీరు వర్క్.